ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. ఈరోజు అమ్మవారి యొక్క వాగ్దానం ఏంటో తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారు తమ బిడ్డలు పడుతున్న బాధల్ని, కోరికలు వాటన్నింటినీ కూడా తీర్చడానికి అమ్మవారు మనకిచ్చే సందేశం వింటే నిజంగా చాలా ఆశ్చర్యపోతామండి. మరి ఇంతకీ అమ్మవారు మనకు చెప్పే ఆ వాగ్దానం గురించి తెలుసుకుందామా? బిడ్డ, నీ మనసులో చాలా రకాల అలజడులున్నాయి, భయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎలా పారద్రోలాలో నీకు అర్థం కావటం లేదు. అలాగే ఆ భయాన్ని మనసులో ఉంచుకొని నీవు పదే పదే అడుగు ముందుకు వేయటానికి కూడా భయపడుతూ ఉన్నావు. ఇలాంటి పరిస్థితి చాలామందికి కూడా ఎదుర్కొంటూ ఉండొచ్చండి. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక ఊరట కలిగేలా వారాహి అమ్మ వాగ్దానం అయితే ఇవ్వబోతున్నారు. వారాహి అమ్మ చెప్పేటువంటి ఈ మాట వింటే మీలో తెలియనటువంటి ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే వారాహి అమ్మ మనకు మనతో సాక్షాత్తు ఆమె నడవబోతున్నారు కాబట్టి. ఈ జగత్తును నడిపించేటువంటి శక్తి స్వరూపం వారాహి అమ్మ మనకు మనతో సాక్షాత్తు ఆమె నడవబోతున్నారు. కాబట్టి అమ్మవారి వాగ్దానం వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియోని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యము మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నా ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయి కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నీ వారాహి అమ్మ చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. సరిగ్గా ఒకే ఒక్క గంటలో అసలు నువ్వు ఊహించని మార్పు సంభవిస్తుంది. ఇది చూసావంటే వారాహి అమ్మ, అసలు ఇది నా కళ్ళ ముందు జరిగిందా? ఇది నిజమేనా? లేక నేను భ్రమపడుతున్నానా? నా కల ఏంటమ్మా ఇదంతా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అంతలా నీ జీవితంలో ఒక మార్పు రాబోతుంది బిడ్డ.
కేవలం అది కూడా నీ వారాహి అమ్మ ఆశీర్వాదంతోనే జరుగుతుంది. నువ్వు అస్సలు ఈ విషయాన్ని మర్చిపోవద్దు. నీ వారాహి అమ్మ ఆశీర్వాదం ఉంటే చాలు, నీకు జీవితమే మారిపోతుందని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో వారాహి అమ్మ ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆటంకాలు, అడ్డులు ఏమీ రావు. తల్లి, ఇక భయపడకు, బాధపడకు. నీ వారాహి అమ్మ ఎల్లవేళలా నీతో ఉంటూ నీకు కావలసినవన్నీ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను. నిన్ను నా కంటి పాపలా జాగ్రత్తగా కాపాడుకుంటాను. నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీర్చడం నీ తల్లిగా నా బాధ్యతే కదా. ఇదిగో ఇప్పుడే నీ మనసులో నువ్వు ఏదైతే ఆశగా జరగాలి, నాకది కావాలి అని నువ్వు పదే పదే అనుకుంటూ నన్ను అడుగుతూ ఉన్నావో అది సరిగ్గా అలానే జరిపిస్తాను. అవునమ్మా, సరిగ్గా ఒకే ఒకటి అంటే ఒక గంటలోనే నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పు అనేది నీ మనసులో వస్తుంది. ఇక నువ్వు ఆనందపడతావు కూడా. కాబట్టి శ్రద్ధగా, మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా కూర్చొని నీ వారాహి అమ్మ చెప్పేది విను. నిన్ను ధైర్యంగా ఉంచడానికి నీకేం చేయాలి, నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ కూడా నీకు చెబుతాను బిడ్డ, వింటావు కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బంగారంగా చేసి చూపిస్తాను. అలా చేసే బాధ్యత కూడా నీ తల్లిగా నాదే కదా. నేను నిన్ను నా బిడ్డగా స్వీకరించినప్పుడు ఒక తల్లిగా నీకు ఏదైతే చేస్తానో అది నీకు నేను ఖచ్చితంగా చేస్తాను. నువ్వు కలలో కూడా ఊహించని అద్భుతాలు నీకు జరిపిస్తాను. చూడు బిడ్డ, నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే నీకు ఈ వారాహి అమ్మ సహాయం చేయటానికి ఎవ్వరూ లేరని అస్సలు దిగులు పడకు. ఎందుకు చెప్పు ఈ దిగులు ఎందుకు? నీకు తోడుగా నేనున్నాను. కొన్ని కొన్ని నిజాలు, కొంతమంది నిజస్వరూపాలు నీకు తెలియాలి. నీ నీడలోనే నీ వెంటే నేను తిరుగుతూ ఉన్నాను. అసలు చెప్పాలంటే కొంతమంది నిజస్వరూపాలు బయట పెట్టింది కూడా నేనే తల్లి. ఎందుకంటే నా బిడ్డ అమాయకురాలు. అంత అమాయకంగా ఉన్నావు కాబట్టే నిన్నందరూ మోసం చేస్తున్నారు. అందుకే నీ కళ్ళతో నువ్వు చూసి నమ్మలేని కొంతమంది నిజస్వరూపాలను నేను బయట పెడుతున్నాను. కొన్ని నిజాలు ఎలాగో అలా నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఎందుకంటే ఇవి విన్నాక చూశాక నీకు కాస్త కంగారుగా, కాస్త భయపడినా సరే నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకొని ఇకనైనా జాగ్రత్త పడతావు. ఈ చిన్న ఆశతోనే నేను ఇలా ఇవన్నీ కూడా చేస్తున్నానమ్మా. అది కూడా నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకో. నీ వారాహి అమ్మ చేసింది నీ కోసమే కదా. నువ్వు నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను అడుగు ముందు వేస్తాను. నీ ముందు నేను నిలబడతాను. నీకు రక్షక కవచంలా మారి నిన్ను జాగ్రత్తగా అంటిపెట్టుకుని ఉంటాను. అసలు నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడుగా మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను రక్షించుకుంటూ ఉంటాను బిడ్డ.
చిన్న పిల్లలాంటి మంచి మనసు నీది, మంచి మనస్తత్వం నీది. కపటం లేకుండా నువ్వు అందరితో కూడా మంచిగా ఉంటావు. అందుకే ఏది వచ్చినా సరే తట్టుకోలేక అల్లాడిపోతున్నావు. కాస్త కష్టం వచ్చినా కుంగిపోతావు, బాధగా ఉన్నా కూడా అల్లాడిపోతావు, కొద్దిగా సంతోషం వచ్చినా సరే ఎగిరి గంతేసి పొంగిపోతావు. అవును కదా? అందుకే నిన్ను అందరూ కూడా ఇదే నీ బలహీనతగా తీసుకొని నిన్ను ఇంకా ఇంకా బలహీనపరుస్తున్నారు. అవును కదా? నిన్ను ఇంకా ఇంకా బలహీనపరుస్తున్నారు అని చెప్పి నువ్వు అస్సలు దిగులు పడకమ్మా. నీకు చెడు చేయాలని చూసేవారిని నేనెప్పుడూ అడ్డుకుంటాను. నా బిడ్డల జోలికొస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసేలా చేస్తానులే, కంగారు పడకు. ఈ వారాహి అమ్మ ఏంటో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. నీ జోలికొస్తే ఏమవుతుందో కూడా వాళ్లకు చేసి చూపిస్తాను తల్లి. ఒక్కొక్కసారి విను, వారు నీ దగ్గరకు రారు కదా. నీ ఇంటి వైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేలా చేస్తాను. అవునమ్మా, చాలామంది ఇప్పుడు నిన్ను తొక్కాలని, నిన్ను నాశనం చేయాలని, కృంగదీయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీ జీవితం అంత మంచిగా ఉంటుంది. కాబట్టి బిడ్డా, నువ్వు ఇకనైనా తెలుసుకున్నావు కదా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకోకపోతే నువ్వు మోసపోవాల్సిందే. మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోవాల్సిందేనమ్మా. నువ్వే కదా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అది నీ బంధువుల్లో అయినా సరే, నీ కుటుంబ సభ్యులలో అయినా సరే, స్నేహితులలో అయినా సరే, చుట్టుపక్కల వాళ్ళతో అయినా సరే, ఎవరితోనైనా అంత చనువుగా అస్సలు ఉండకు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలమ్మా. కొంతమంది నీతో మంచిగా మాట్లాడినట్టే మాట్లాడి వాళ్ళు నీ గురించి, నీ కుటుంబం గురించి విషయాలు తెలుసుకుంటున్నారు. అంతటితో ఆగుతున్నారా? లేదు కదా. ఆ విషయాలన్నింటినీ కూడా ప్రచారం చేస్తారు. డప్పు కొట్టి మరీ అందరికీ చెబుతారు. ఏదైతే నువ్వు ఎవరికీ తెలియకూడదు అనుకుంటావో ఆ విషయం ఊరంతా పాకిపోతుంది. ఇదంతా అవసరమా చెప్పు? ఇకనైనా కళ్ళు తెరిచి ఎవరితోనూ ఏ విషయం చెప్పాలి, ఎవరితో ఏది చెప్పకూడదు అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకో. అందుకే నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఇకనైనా కళ్ళు తెరిచి ముందు జరిగేది, నీ వెనక జరగబోయేది తెలుసుకో. ఇక నీ కష్టాలు కూడా ఫలించబోతున్నాయి. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు మంచి స్వచ్ఛమైన, ఆనందకరమైన, ప్రశాంతకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. నీ ప్రశాంతతను పోగొట్టాలనుకునే వారికి శాశ్వతంగా ఒక బుద్ధి చెప్తానులే. ఈ వారాహి అమ్మ బిడ్డ ఏడిపిస్తారా? నా బిడ్డలైన నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా చూసుకుంటాను. మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేసి నవ్వుకుంటున్నారు కదా, అదే పనిగా వాళ్ళు పెట్టుకుంటున్నారు. అయినా దిగులు పడకు, వాళ్ళందరినీ నేను సరిచేస్తాను, దారిలో పెడతాను. నీ నిజమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమకు అంతా ఎప్పుడూ మంచి జరుగుతుంది. అలా జరిగేలా నేను చేస్తాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలని నీ చెవున పడేలా చేస్తాను. ఇక నువ్వు కోరిన కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందు పెడతాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలు వింటావు.
అలానే నీ చేత శుభకార్యాలు కూడా జరిపించబోతున్నాను. రాసి పెట్టుకో. కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది. బిడ్డా, ఆలస్యం అమృతం అని తెలుసుకో. అలా అని చెప్పి అన్నిసార్లు కూడా ఆలస్యంగా ఉండొద్దు. ఆలస్యం అమృతమే కానీ కొన్నిసార్లు అది విషంగా కూడా మారుతుంది. నీకొచ్చే సంతోషాలు, శుభవార్తలు కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా 1000 రెట్ల సంతోషంతో వస్తాయి. అలా అని నీ పనుల్లో నువ్వు ఆలస్యం చేసి వెనకంగు వేశావు అంటే నీకే ముప్పు అని తెలుసుకో. గొప్ప గొప్ప వరాలు నీకు అందిస్తానమ్మా, నమ్మకంతో ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో, కన్నీరు పెట్టుకుంటే ఏదీ మారదు, జరగదు. కానీ అది నువ్వు తెలుసుకోవాలి. అలాంటప్పుడు ఎందుకు చెప్పు కన్నీరు కార్చడం? పూర్తి నమ్మకంతో ఉండు, విశ్వాసంతో ఉండు. వీలైనంత వరకు దైవసేవలోనే అనవసరమైన ఆలోచనలు ఏవి కూడా నీ మనసులోకి రానివ్వకు. ఇక అప్పుడే నీ జీవితం బంగారుమయం అవుతుంది. ఈ వారాహి అమ్మ ఏం చెబుతుందో, ఎందుకు చెబుతుందో అర్థమైంది కదా. ఇక ఇలా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, హాయిగా ఉండు తల్లి. ఈ వారాహి అమ్మ ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటుందని మర్చిపోవద్దు. వారాహి అమ్మ నిన్ను అంటిపెట్టుకొని జాగ్రత్తగా ఉంటుంది. దిగులు పడకుండా సంతోషంగా ఉండమని అమ్మ ఈరోజు నీకు ఈ వాగ్దానాన్ని పంపించింది. కాబట్టి అమ్మ పంపించిన ఈ వాగ్దానం నిజంగా మనం ఆశ్చర్యపోవాల్సిందే. మన మనసులో నిజంగా ఏదో వెలితితోటి మనం ఉంటూనే ఉంటాం. వారాహి అమ్మ ఈరోజు ఈ వాగ్దానం చెప్పారు అంటే మనలో కొంతమందికైనా కూడా మనసు కాస్త రిలీఫ్ అనేది ఉంటుంది. వారాహి అమ్మ ఈరోజు ఈ వాగ్దానాన్ని చెప్పారంటే చాలామంది ఏదో రకంగా బాధపడుతూనే ఒక ధైర్యాన్ని ఇస్తున్నామని చెప్పుకోవాలి. నిజంగా చాలామంది కూడా, అందరూ కూడా కానీ కొంతమందికైనా ఇలాంటి బాధలు ఏదో ఉంటూ ఉంటుంది కదండి. ఇలాంటి సందేశాలు, ఇలాంటి వాగ్దానాలు విన్నప్పుడు నిజంగా మనలో ఒక తెలియని ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే మనలో బాధ ఉన్నప్పుడు దైవాన్ని నమ్మితే ఆ దైవం మనకిచ్చే ఇలాంటి వాగ్దానాలు, సందేశాల ద్వారా మన మనసు అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. మరి తెలుసు కదండి, ఈరోజు వారాహ్యమ్మ ఇచ్చినటువంటి వాగ్దానం చక్కగా మన అందరం విన్నా కూడా చాలా మనసుని సంతోషంగా కలిగించింది. కాబట్టి అమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై వారాహిమాత.